హాయ్ ఫ్రెండ్స్, ప్రెసెంట్ కపిల తీర్థం ఎలా ఉందో చూసేయండి మీరు కూడా మాతో పాటు. ఎంత అందంగా ఉందంటే అబ్బా, పైనుంచి వచ్చే వాటర్ చూస్తుంటే మనసు ఉవ్విళ్ళూరుతుందంతే.
కానీ స్నానం చేయనట్ల. ఆ పైనుంచి వచ్చే వాటర్ మొత్తం ఈ కింద నుంచి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి.
ఎంత బాగుందో అసలు. ఇంత వాటర్ ఎంత బాగుందో అసలు చూడడానికి. మామూలుగా వాటర్ తక్కువ ఉంటే ఆ స్తంభాల వైపు మనల్ని వెళ్ళనిస్తారు, అక్కడ మనం హ్యాపీగా స్నానం కూడా చేయొచ్చు. ఈ దృశ్యం చూడాలంటే నిజంగా అదృష్టం ఉండాల్సిందే, అంత అందంగా ఉంది కపిల తీర్థం. ఇలా పడే విధానం చూడు అసలు.
ఇప్పుడు ఈ వాటర్ అక్కడికి వెళ్తుంది కదా, అది ఎక్కడికి వెళ్తుందో మీకు చూపిస్తాను. సో అక్కడ పడిన వాటర్ మొత్తం ఇందేళ్ళు ఇలా కిందకు వెళ్ళిపోతుంది.